అంటే మీ కంటికి కనబడుతున్నవన్నీ మీరు అలా భావన చేశారనుకోండి, మీరు నిజంగా అలా భావన చేసి అలా వాళ్ళ యందు మంచి అంటే వీ వీళ్ళకి ఈశ్వరుడి అనుగ్రహం ఉంది అంటే వీళ్ళే ఈశ్వరుడు అని మీరు నిజంగా మనసా వాచ ఒక నమస్కారం అలా పెట్టారనుకోండి, వీడబ్బా వీడు భక్తుడు నాకు అందరిలో పరబ్రహ్మాన్ని చూస్తున్నాడు, అందరిలో నన్ను చూస్తున్నాడు, వీడు వీడి చేత చేయిస్తే ఏదైనా మంచి కార్యమైనా చేయిస్తాను, లేకపోతే వీడిని తీసుకెళ్ళి ముందు నా ఒడిలో పెట్టేసుకుంటాను. ఇది అన్నమాట. అంటే సాంఖ్యయోగము కన్నా జ్ఞానయోగము కన్నా కర్మయోగము కన్నా అంటే సాంఖ్యయోగము చాలా కష్టం. మనకి భగవద్గీతలో అర్జునుడికి చెప్పిందే సాంఖ్యయోగము. అంటే నీవు ధర్మం కోసం పోరాటం చేయాల్సిందే తప్పదు అది. అలాగే జ్ఞానయోగము, ఇప్పుడు జ్ఞానం ఉందనుకోండి వాడు అన్నీ వదిలిపెట్టి వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఏ విధంగా అయితే ఆనాడు ఈ అర్జునుడు నేను ఇక యుద్ధం చేయను పారిపోతాను అన్నప్పుడు కృష్ణుడు చెప్తాడు, ఎవరికి శక్తి ఉంటుందో వాళ్ళు అలా పారిపోకూడదు, ఎవరికి జ్ఞానం ఉంటుందో వాళ్ళు ఒకవేళ ఇటువంటి పరిస్థితిలో ఉంటే పారిపోకూడదు. ఇలా పారిపోయాడు కాబట్టే నీ తండ్రి ఈరోజు ఈ పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే పాండురాజు అక్కడ ఒక పొరపాటు జరిగింది. జరిగినప్పుడు అక్కడ ఒక ఋషి దంపతులు జింక రూపంలో ఉంటే ఆయన ఏదో తెలియక ఒక బాణం వేశాడు. వేసినప్పుడు అయ్యో జింక ద జింక రూపంలో ఉన్నటువంటి ఈ ఋషి దంపతులు నేను చంపడం జరిగింది, కాబట్టి కాశీ ఈ యొక్క రాజ్యమును నేను పరిత్యజించి అడవికి వెళ్ళిపోవాలనుకున్నాడు. కానీ నిజంగా ఆ వెళ్ళిపోవడంలో కొన్ని అంటే ఒక కార్యం మనకి ఎన్నో ధర్మాలు ఉంటాయి, మనం అన్నీ పట్టుకునే ప్రయత్నం చేయాలి, లేదా కొంతవరకే మనం ఇంతే అనుకోని గమ్ముండాలి, దాన్ని తప్పు మాట్లాడుకోకూడదు. అంటే ఒకవేళ ఆయన ఆ రోజు నేను రాజ్యాన్ని వదలకుండా నా జీవిత పర్యంతము సన్యాసిగా ఉంటాను, సన్యాసిగా ఉండి రాజ్యము చేస్తాను, మన యోగి ఆదిత్యనాథులాగా. ఇప్పుడు ఆయన ఉత్తర మనకు ఉన్నటువంటి భారతదేశంలో ఉన్న రాష్ట్రాల్లో కల్లా పెద్ద రాష్ట్రము అనకూడదు, కానీ ఇక్కడ ఉన్న జనాలు ఎక్కువ, వాళ్ళకి చదువులు కూడా తక్కువ. అలాంటి వాళ్ళ దగ్గర ఒక సన్యాసి రూపంలో ఉండి, ఎందుకంటే సన్యాసికి గౌరవం చాలా తక్కువ ఇస్తారు కొంతమంది, మామూలుగా ఓ జల్సాగా బతికేవాళ్ళు. అటువంటిది ఆయన పరిపాలిస్తున్నాడు కదా. ఏమో ఆనాడు పాండురాజు కూడా అలా పరిపాలించి ఉన్నట్లయితే అసలు మహాభారత యుద్ధమే రాదు కదా.
హ్మ్.
అవునా? అది చెప్తున్నాడు అక్కడ అ- అర్జునుడికి. అలాగే నీ పితామహుడు ఉన్నాడు కదా, భీష్మ పితామహ. భీష్మ పితామహ కూడా నేను ఒక ప్రతిజ్ఞ చేశాను, ఈ యొక్క దీనికి సేవకుడిగా ఉంటాను ఈ కౌరవ సామ్రాజ్యానికి అన్నాడు. సరే, అంతవరకు బాగానే ఉంది, పెళ్లి చేసుకొని అన్నాడు. కానీ ఎన్నోసార్లు అక్కడ పిల్లల లేక ఆ సత్యవతికి ఇద్దరు కొడుకులు పుట్టారు. ఆ అందులో ఒకడు ముందే చనిపోయాడు, ఒకడు పెళ్లి చేసుకుని ఒక ఇద్దరు పుట్టాడు, వాడు చచ్చిపోయాడు, పిల్లలు లేరు ఇప్పుడు అక్కడ. ఇటువంటి ధర్మ సంకటం ఏర్పడింది. ఈ ధర్మ సంకటంలో నీ నిర్ణయాన్ని మార్చుకొని ఉంటే, నా ధర్మపత్ని అంటూ ఉంటుంది అప్పుడప్పుడు, నువ్వు అంటావు ఇప్పుడు నేను నెల్లూరులో ఉన్నాను అనుకోండి, ఆ నెల్లూరులో ఒక చక్కటి ఇల్లు ఏర్పరచుకొని అక్కడ నా ఒక కాలేజీలో చేరి నాలుగు మంచి ట్యూషన్ పెట్టుకొని పది రూపాయలు సంపాదించుకుంటూ ఉంటాను. ఒక రెండు సంవత్సరాలు అయిపోతుంది, నాకు నెల్లూరు విరక్తి కలిగిపోయింది, నేను ఇప్పుడు బెంగళూరుకి వెళ్ళిపోతాను లేదా హైదరాబాద్కి వెళ్ళిపోతాను అని అలా పోతూ ఉంటే తను అంటూ ఉండేది, నువ్వు ఎ- ఎక్కడ ఒక దగ్గర నిలకడగా ఉండవా అని. అర్థమవుతుందా? అంటే మళ్ళీ ఏమంటుంది, నువ్వు ప్రతిసారి నిర్ణయాలు మార్చేస్తావు అని. అంటే నేను నెల్లూరుకి తను తీసుకొచ్చినప్పుడు ఏమంటాను, మనం ఇక్కడే ఉండిపోతాము అని చెప్తాను. ఎందుకంటే ముందు అలా చెప్పకపోతే వాళ్ళకి ఇది ఉండదు అనమాట. ఇక్కడే ఉండిపోతాం మనం, కాబట్టి ఇక్కడే ఉందాం మనం అని నేను వాళ్ళని తీసుకొస్తాను. ఒక రెండు మూడు సంవత్సరాలు అంటే నా యొక్క కొన్ని నాకు కొన్ని ఉన్నాయి, అన్నీ తెలిసిపోయింది అనుకో, ఇంకేం మనకు అవసరం లేదు, వేరే దగ్గర పోదాం, ఇంకేదో తెలుసుకోవాల్సింది వేరే దగ్గర ఉంది అని అక్కడికి వెళ్ళిపోవడం జరుగుతుంది. అప్పుడు మా మా ధర్మపత్ని చాలాసార్లు అంటూ ఉంటుంది నన్ను, నువ్వు ఎప్పుడు నిర్ణయాలు మార్చేస్తూ ఉంటావు మార్చేస్తూ ఉంటావు అని. అంటే నిజంగా మనకు ఒక ధర్మ సంకటం వచ్చి అటువంటప్పుడు మనం తీసుకున్న నిర్ణయము వల్ల మనకి కానీ లేదా ఇతరులకి కానీ గొప్ప ప్రమాదం ఏర్పడుతూ ఉందంటే, గొప్ప ప్రమాదం, చిన్న ప్రమాదం కాదు, గొప్ప ప్రమాదం ఏర్పడుతూ ఉందంటే అప్పుడు తప్పకుండా మన నిర్ణయాన్ని మార్చుకోవాలి. ఇదే భీష్ముడికి చెప్తాడు అర్జునుడు, కృష్ణుడు, నీవు ఆనాడు ఇటువంటి పరిస్థితి వచ్చింది, నేను పెళ్లి చేసుకున్నాను, నువ్వు నిజంగా పెళ్లి చేసుకొని ఒక రాజ్యం ఉంటే ఈరోజు ఇంత అధర్మ రాజ్యం ఉండదు కదా, నువ్వు ధర్మాత్ముడివే, ఇన్ని నీ ముందే ద్రౌపదికి వస్త్రాపహరణ చేశారు కదా, అగ్నిలో పుట్టింది ఆవిడ, పోనీ ఏదో రోడ్లో తిరిగే ఆడపిల్లన్నా అంటే రోడ్లో తిరిగే ఆడపిల్ల కూడా చేయకూడదు అలాగా. అగ్నిలో పుట్టిన దైవ సంభూతురాలు ఆవిడ, ఆవిడ నీ ముందు చేస్తుంటే వీ- నీవు నేను వీళ్ళకి సేవకుడిని, వాళ్ళు చెప్పిన మాట నేను వినాలి అనుకున్నావే తప్ప నా ప్రతిజ్ఞను నేను పక్కన పెట్టి, అరే దుర్యోధన నువ్వు చేస్తున్నది ఎధవ పనిరా, దుర్మార్గుడు, ఇప్పుడే చంపేస్తా నేను అని ఆనాడు చంపి ఉంటే, ఇది ఇలా గట్టిగా మాట్లాడుంటే దుర్యోధనుడు మూసుకో ఉండేవాడు.
అన్యాయం.
చిన్నప్పుడే ఇది ఇలానే ఉండాలని పెట్టుంటే, అంటే ఈయన ఈయన ప్రతిజ్ఞకు బట్టు.